నిజంగా ఇప్పుడు ఏ డబ్ స్మాష్ చూసుకున్నా, ఎవరు ఏది చేసినా, గుడిలో బడిలో ఎక్కడ చూసినా అదే
అండ్ ఆల్మోస్ట్ నాకు తెలిసి గుడిలో బడిలో సాంగ్కి చాలా మంది దాన్ని ఏమంటారు, ఒక dance videos
dance videos, yeah అన్నీ.
అదే dubs covers కానీ డబ్ స్మాష్ కానీ అరౌండ్ యూట్యూబ్లోనే ఒక మోర్ దెన్ వన్ ఫిఫ్టీ ఉన్నాయి ప్రీ రిలీజ్.
అవును, యా యా
చాలా మంది డ్యాన్స్ చేశారు. అసలు ఒక్కొక్కరు ఎంత బాగా చేశారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేశారు. నేను దాదాపు ఒక ట్వంటీ చూసుంటాను. నాకు ఎవరెవరో ఫార్వర్డ్ చేసింది, డైరెక్టర్ ఫార్వర్డ్ చేసిందంటే
ఏ వావ్, ఎవరో ఆ ట్వంటీ లక్కీ పర్సన్స్.
నేను చేసిన వాళ్ళందరూ బాగా చేశారు యాక్చువల్లీ,
Yeah yeah
చాలా బాగా చేశారు.
వాళ్ళ వాళ్ళ స్టైల్లో చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు.
వాళ్ళ వాళ్ళ స్టైల్లో బాగా చేశారు. అండ్ వాళ్ళకున్న లిమిటేషన్స్లో వాళ్ళు చాలా బాగా షూట్ చేశారు, బాగా చేశారు.
అవును, యా
అండ్ ఫస్ట్ టైం గబ్బర్ సింగ్ తర్వాత నేను రేడియో వాళ్ళకి ఎఫ్ఎం వాళ్ళకి ఇంటర్వ్యూస్ చెప్పారు, టాప్ ట్వంటీలో ఫైవ్ సాంగ్స్ ఉన్నాయి, డీజే ఫైవ్ సాంగ్స్ ఉన్నాయి. అలా ఒకే సినిమా నుంచి ఫైవ్ నెంబర్స్లో, అంటే ఒకటి ట్వెల్వ్, ఒకటి థర్టీన్, ఒకటి
Oh wow,
అవునవును ఉంటాయి.
ఫైవ్, ఫోర్, త్రీ అలా సంథింగ్ నెంబర్స్ తెలియదు. మొత్తం ఆల్బమ్ పాటలు టాప్ ట్వంటీలో ఉండడం అనేది after so many years only D J అని.
Wow,
The entire credit goes to
no doubt.
Even trailer కూడా రిలీజ్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే రికార్డ్స్ క్రియేట్ చేసింది యూట్యూబ్లో.
Devi Sri Prasad garu, no డౌట్.
సో యాక్చువల్లీ ఇందాక హిట్ హిట్టస్య అన్నాను, కానీ నిజం చెప్ప అది ఏదో ప్రాసలో కుదిరిందని అలా చెప్పాను. బ్లాక్ బస్టర్ ఆహా బ్లాక్ బస్టర్ వచ్చే బ్లాక్ బస్టర్ ఓబ్యా అనాలి
ఇప్పుడు బాగుందండి, ఇప్పుడు వినడానికి బాగుంది, ఇప్పుడు వినడానికి బాగుంది.
Thank you. దాన్ని ఏమనాలి, అదేమనాలి, తదాస్తు.
తదాస్తు తదాస్తు,
కదా.
ఇంకో.
శుభం భూయాత్.